ఏళ్ళు మురగబెట్టిపోతే పదకొండు నెలల్లో మేమంత క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇది ఎవరైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఎవడైనా ఆలోచన చేస్తారు అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే అధ్యక్ష అధ్యక్ష ఎఫ్ఆర్బిఎం వాటి గురించి అధ్యక్ష, సివిల్ సప్లైస్ కూడా సివిల్ సప్లైస్ కూడా అధ్యక్ష చివరికి ప్రతి గింజ మేము డబ్బులు పెట్టుకుంటున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళు. అదే అధ్యక్ష, సివిల్ సప్లైస్ బకాయిలు కూడా పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు వీళ్ళు. పాపం మా మంత్రి గారు Uttam Kumar Reddy గారు వచ్చిన దగ్గర నుంచి ఆ సివిల్ సప్లైస్లో బకాయిలు ఎట్లా తీర్చాలా, అక్కడ వీళ్ళు కనీసం బ్యాంక్ గ్యారంటీ కూడా లేకుండా తీసుకోకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజల సంబంధించిన ప్యాడీని ఆడ ఆ మిల్లర్ల దగ్గర పెట్టిపోతే ఆడ పడితే ఆడ పెట్టిపోయారు అధ్యక్ష.
One minute, one minute,
దాన్ని క్లియర్ చేయలేదు, అమ్మలేదు, లేకపోతే ఎఫ్సీఐకి లేదు, లేకపోతే ఆ డబ్బులు మళ్ళీ సివిల్ సప్లైస్ ద్వారా రియలైజ్ చేసి ఇవ్వలేదు. పాపం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి రోజువారీ దాని మీద కంటిన్యూస్గా రివ్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటికీ దాంట్లో రియలైజేషను ఆ బకాయిలు అక్కడి నుంచి ఇక్కడ నుంచి రావాల్సిన పదకొండు వేలు తీసుకొచ్చారు. అక్కడ మీరు వదిలేసిపోయినటువంటి ఆ ప్యాడీని వారు ఆక్షన్ చేసి రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తా ఉన్నారు. ఆ సివిల్ సప్లైస్ కూడా గాలికి వదిలేసిపోతే మీ వారిని దాన్ని ప్రక్షాళన చేసి స్ట్రీమ్ లైన్ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో పండిన ప్రతి గింజని కొనటమే కాదు అధ్యక్ష, కొన్నదానికి మూడు రోజుల్లోనే డబ్బులు ఇస్తా ఉన్నారు వారు. ఎవడైనా ఇచ్చారా మీరు మీ జీవితంలో పదేళ్లలో? ఏమనండి కొనుగోలు చేస్తే అధ్యక్ష, కొనుగోలు వాళ్ళు చెప్పిన లెక్కలు అదే కార్పొరేషన్స్ గురించి కూడా చెప్పారు వాళ్ళు.
one minute.
అందుకే అన్న అధ్యక్ష, కార్పొరేషన్ ఎప్పుడైనా వాళ్ళ జీవితంలో మూడు రోజుల్లో డబ్బులు ఇచ్చారు అధ్యక్ష? అరే పాపం వాళ్ళు కళ్ళాల్లో కొనుగోలు చేసి మిల్లు పోతే డబ్బులు రాక నెలల తరబడి తిరిగేటువంటి రోజులు మేము చూసాం. ఇవాళ కొనుగోలు చేయటం ఒకటే కాదు అధ్యక్ష, వాళ్ళ డబ్బులు ఇవ్వటమే కాదు, చివరికి సన్నాలకి సన్నాల క్వింటాకి ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆ ఐదు వందలు కూడా మూడు రోజుల్లో ఇస్తా ఉన్నారు. నాకు నిన్న అధ్యక్ష మా ఊరు నుంచి చిట్టిబాబు అని ఒక రైతు నాకు మెసేజ్ పెట్టాడు అధ్యక్ష, సార్ ఈ సివిల్ సప్లై శాఖ ద్వారా సన్నాలు అమ్ముకుంటే నాకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అదనంగా నాకు అకౌంట్ వచ్చిందని వారు మెసేజ్ పెట్టారు అధ్యక్ష. నిజంగా ఇటువంటి రైతులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా ఉంటే సివిల్ సప్లై శాఖ ద్వారా ఆనందపడతా ఉన్నారు. మీరేమో సివిల్ సప్లైస్ ద్వారా అప్పులు చేసుకొచ్చి బకాయిలు పెట్టి వాడి డబ్బులు ఇవ్వకుండా ఈరిలు డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం మీద పెండింగ్ పెట్టి పోతుంది.
అధ్యక్ష. ఇంకోటి
పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు? నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు.
ఇంకో అధ్యక్ష, హాస్టల్స్
నా అనుమతితోనే డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు.
అధ్యక్ష
పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎక్కడ? ఎందుకు పాయింట్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు?
అధ్యక్ష
నా అనుమతితోనే మాట్లాడుతున్నాడు. మాట్లాడివ్వండి, మాట్లాడివ్వండి, మీకు అవకాశం ఇస్తా, మాట్లాడివ్వండి.
అధ్యక్ష ఎనర్జీ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎనర్జీ శాఖ అధ్యక్ష మాట్లాడితే ఆనాడు congress ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో రైతులందరికీ ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో రెండు వేల నాలుగులో మా ప్రభుత్వం congress ప్రభుత్వం అధికారం రాగాలనే ఉచిత కరెంట్ ఇచ్చి పేటెంట్తో వాళ్ళంతా మేము ఎప్పటికప్పుడు డబ్బులు కట్టుకుంటూ ఆ ప్రభుత్వాలు వస్తే వీళ్ళేం చేశారు అధ్యక్ష? వీళ్ళేం చేశారు? ఉచిత కరెంటు మేమిస్తున్నామని వీళ్ళేదో డాంబికాలు పోయి ఏమైనా డబ్బులు కట్టారా డిస్కమ్ల కంటే? డబ్బులు కట్టలేదు అధ్యక్ష. వాళ్ళకు పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు. అసలు అధ్యక్ష వినండి, మేం చేస్తున్నాం ఈరోజు ప్రతి నెల టంచన్గా ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు డిస్కమ్లకి ఎనర్జీ శాఖ సంబంధించి రైతులకి ఇచ్చే సబ్సిడీ డబ్బులు మేం కట్టాం. అంతేకాదు ఉచితంగా ఉచితంగా మేము ఇచ్చాము, రైతులు పంట పండి ఉచితంగా యాడిచ్చారు మీరు? ఇచ్చారా? ఇవ్వటం అంటే మీరు డబ్బులు కడితే కదా ప్రభుత్వం నుంచి, ఇవ్వలేదు కదా ఉచితంగా. ఆ పెండింగ్ పెట్టి మా మీద పెట్టిపోయారు, వచ్చిన తర్వాత మళ్ళీ మేమే కట్టాం. అంటే మీ పదేళ్ళు ఉచితంగా కరెంట్ అని చెప్పిన దాన్ని కూడా మేమే బిల్లులు కడతా ఉన్నాం. అంటే మేము ఇచ్చినట్టే అది కూడా. ఇవాళ కూడా మేము ప్రతి నెల వాళ్ళ డబ్బులు కడతా ఉన్నాం, ఎక్కడ పెండింగ్ పెట్ట ఉంచట్లేదు. అంతేకాదు అధ్యక్ష, రైతులతో పాటు ఉచితంగా రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు కూడా ప్రతి నెల ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం అధ్యక్ష.
harish rao గారు, క్వశ్చన్ అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉంటుందా? మీరు సీనియర్ సభ్యులు, ఉండది ఉండది ఉండది, మాట్లాడనివ్వండి.
అదొక్కటే కాదు, ఇండస్ట్రీకి ఒక మూడు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయారు.
క్వశ్చన్ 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 అవర్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేదు, ఉండది.
ఆయన బకాయిలు అన్నారు కదా, నేను చెప్తా ఉన్నాను, మీరు ఇండస్ట్రీకి ఒక బకాయిలు పెట్టిపోయారు అధ్యక్ష. చివరికి విద్య